తులసి దీపం వెలిగించడం వల్ల నీవు చేసిన అన్ని పాపాలు క్షమించబడతాయి. నమస్కారం స్నేహితులారా, సనాతన హిందూ ధర్మంలో తులసికి అత్యంత పూజనీయమైన, పవిత్రమైన స్థానముంది అని చెప్పబడింది. అలాంటి ప్రభువు విష్ణుమూర్తి తాను మొదట తులసిమాతకి పూజ చేశారని కూడా శ్రీహరి చెప్పారు. మాతా లక్ష్మిలాగా వైకుంఠానికి ఐశ్వర్యమిచ్చేలా తులసి వల్ల వైకుంఠానికి పవిత్రత వస్తుందని. భూమిలో ఎక్కడైనా తులసి పొడపెట్టిన చోట పాపాలు, అశుద్ధతలు ఎప్పుడూ నివసించవు. ఆ చోట స్వయంగా తీర్థంలా మారిపోతుంది. అందుకే ప్రతి ఇంట్లో తులసి పొడ ఉండటం శుభమే కాకుండా అవసరమని చెప్పబడింది. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, తులసి దగ్గర దీపం వెలిగించడం వెనుక ఏముంది? ప్రతి సాయంత్రం తులసిమాత చరణాల్లో దీపమెందుకు వెలిగిస్తాం? ఇందులో ఏదైనా దైవిక కథ లేదా గుజ కారణముందా? ఈ రహస్యాన్ని శ్రీకృష్ణుడు సత్యభామతో మాట్లాడుకునే సందర్భంలో తెలుసుకుందాం. ఒకసారి సత్యభామ గొప్ప ప్రేమ, భక్తితో శ్రీకృష్ణుని వద్ద వేడుకోలేదు. స్వామీ, మీరు తులసికి నీరు అర్పించడం ముఖ్యత్వం చెప్పారు, కాని తులసి దగ్గర దీపం వెలిగించడం వెనుక ఏముంది అని నా మనసులో ఆలోచన వస్తోంది. ప్రతి సాయంత్రం స్త్రీలు తులసిమాత దగ్గర దీపం వెలిగిస్తున్నప్పుడు ఆ కర్మఫలమేమిటి? దీపం వెలిగించే విధానం ఏమిటి? అప్పుడు ఏ మంత్రం పఠించాలి? దయచేసి ఈ విషయం వివరంగా చెప్పండి. శ్రీకృష్ణుడు ఆ శ్రవణం చేసి మృదువుగా చిరునవ్వుతో చెప్పాడు. దేవి, నువ్వులోక కళ్యాణ భావంతో గొప్ప ప్రశ్న అడిగావు. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ముందు ఒక పురాతన కథ చెప్తాను. ఈ కథను శ్రద్ధగా విను, ఎందుకంటే దీన్ని వింటున్నట్టే మనుష్యునికి నూరు సంవత్సరాలపాటు తులసి దగ్గర దీపం వెలిగించిన పుణ్యం వస్తుంది. సత్యభామ భక్తితో చేతులు చెంపకుని చెప్పింది. ప్రభూ, మీ కృపతో నాకు ఈ కథ వినే అవకాశం వచ్చింది. ఇది నా సౌభాగ్యం. ఇంకా ఏముంది ఆనందం? దయచేసి త్వరగా ఈ పవిత్ర కథ చెప్పండి. శ్రీకృష్ణుడు కథ ప్రారంభించాడు. దేవి, చాలా పురాతన కాలంలో దక్షిణ దిశలో తుంగభద్ర అనే పవిత్రమైన, విశాలమైన నది ప్రవాహిస్తోంది. ఆ నది తీరంలో హరిహరపురం అనే అందమైన నగరముండేది. ఆ నగరంలో విష్ణుదత్త అనే పండితుడు, ధర్మపరుడైన బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను సరళ జీవితం గడుపుతూ, వేదాలు, శాస్త్రాల మార్గంలో నడుస్తూ, సత్కర్మల్లో మునిగ ఉండేవాడు. కాని అతని భార్య స్వభావం అతనిదానికి పూర్తిగా విరుద్ధంగా ఉండేది. గ్రామస్తులు ఆమెను దురాచారిణి అని పిలుస్తూ తిరిగేవారు, ఎందుకంటే ఆమె కర్మలు ఆమె పేరుకు తగ్గట్టుగానే ఉండేవి. ఆమె ఎల్లప్పుడూ తన భర్తను అవమానిస్తూ, కఠినమైన మాటలు మాట్లాడుతూ, అతన్ని బాధపడిస్తూ సంతోషం పొందేది. అతనికోసం భోజనం చేయకపోయినా, అతని పట్ల స్నేహం లేదా గౌరవం చూపించకపోయినా ఆమె మనసు పరపురుషుల ఆకర్షణలో ఎంతటి గాజంగా మునిగిపోయింది. భర్తకు స్నేహితులు లేదా బంధువులు వచ్చినప్పుడు వారిని అవమానపరిచి తరిమిసేది.
ఆమె కుమార్గ స్త్రీలతో కలిసి తిరిగేది. తరచుగా గ్రామం నుంచి దూరంగా అడవి ప్రాంతాలకు వెళ్లి పరపురుషులు వచ్చేలా ఎదురుచూసేది. ఆమె జీవితం పాపాలు, మోహంలో మునిగ ఉండేది. ఒకరోజు విష్ణుదత్తు చాలా శాంతంగా తన భార్యతో చెప్పాడు. భద్రే, నీ ఈ ఆచారం సరైనది కాదు. నువ్వు ఎంచుకున్న మార్గం నీ వినాశకరుణి అవుతుంది. ఇంకా సమయముంది, నీ ధర్మ మార్గంలోకి తిరిగవచ్చు. బ్రాహ్మణుడు విష్ణుదత్తు మాట విని ఆమె కోపంతో గట్టిగా అరిచింది. నేను తెలుసుకోలేదు ఏ పాప ఫలితంగా నా వివాహం నీలాంటి నీతిమంతుడు, దరిద్రుడితో జరిగింది. ఖచ్చితంగా ఇది నా మునుపటి జన్మల దుష్కర్మల ఫలితమే. ఈ జీవితంలో నీలాంటి పేద, బలహీన భర్తతో కట్టుబడ్డాను. నువ్వు నా ఒక్క ఆకాంక్షను కూడా నెరవేర్చలేవు. ఇలాంటి పాత గుడారిలో బలవంతంగా ఉండాలి. నీ భిక్షలో తెచ్చిన మిగిలిన ఆహారాన్ని తినాలి. ఇప్పుడు ఈ దారిద్ర్యం, అవమానం నుంచి మరిన్ని సహించలేకపోతున్నాను. ఏదో ఒకరోజు నిన్ను వదిలి వెళ్ళిపోతాను. నీతో ఉండటం వల్ల రోజూ పాపం చేస్తున్నట్టుంది. ఈ నరకంలాంటి ఇంట్లో జీవితం గడపడం కంటే ఏదైనా ధనవంతుడైన పురుషుతో వివాహం చేసుకోవడం మంచిది. విష్ణుదత్తు గాఢమైన బాధతో చెప్పాడు. ప్రియా, ఇలాంటి చెడు మాటలు అనకు. నీ భర్తను త్యజించే ఆలోచన మనసునుంచి తీసివేయి. సత్యనిష్ఠ భర్తను వదిలి పరపురుషుతో వెళ్లే స్త్రీకి ఎప్పుడూ మంగళముండదు. అలాంటి ఆచారం వల్ల చివరికి ఆమెకు నరకం భోగించాల్సి వస్తుంది. ఆ పాపాచారిణి స్త్రీ కతకషధ్వనితో సమాధానమిచ్చింది. నరకం నీకే వస్తుంది. నువ్వు ఏ కర్మ కూడా చేయవు. భిక్ష అడుగుతూ గొంతు తడమ్ముతావు. నన్ను కూడా అదే మిగిలిన అన్నాన్ని తినిస్తావు. స్వంత భార్యను ఎల్లప్పుడూ బాధలు, లోపాల్లో ఉంచే భర్తకు నరకం ఖచ్చితం. నీతో ఇలు నాకు నరకం కంటే తక్కువ కాదు. నీతోంచి దూరంగా ఉండటం వల్ల నరకం భోగించినా ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండలను. కథ చెప్పుతూ శ్రీకృష్ణుడు సత్యభామతో చెప్పాడు. దేవి, భర్తను అవమానిస్తూ పరపురుష మోహంలో పడిపోయే స్త్రీ జీవితంలో ఎప్పుడూ మంగళముండదు. అలాంటి ఆచారం చేసిన స్త్రీకి మరణం తర్వాత యమలోకంలో కఠిన శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఇంత చెప్పి శ్రీకృష్ణుడు కథను ముందుకు సాగించాడు. కొంతకాలం ఇలా గడిచింది. ఒకరోజు ఆ దురాచారిణి తన మనసు కలుషితాలు తీర్చుకోవడానికి గ్రామం నుంచి దూరంగా దట్టమైన అడవిలోకి వెళ్ళిపోయింది. ఆమె ఒక చెట్టు కింద నిలబడి ఏదైనా అందమైన పురుషుడు వచ్చేలా ఎదురుచూస్తూ ఉంది. ఆమె మనసు కామానగ్నిలో వణికిపోతోంది. కాని అనేక గంటలు గడిచాయి. ఆ ఒంటరి మార్గంలో ఎవరూ రాలేదు. చివరికి నిరాశతో ఆమె కేకలు వేస్తూ ఏడుస్తూ ఉంది. హే, ఈరోజు ఈ మార్గంలో ఎవరూ అందమైన పురుషుడు రాలేదు. నా కామాగ్నిని ఎలా శాంతింపజేస్తాను? ఇప్పుడు ఈ రాత్రి ఎలా గడుస్తుంది? ఆమె దయనీయ కేకలు అడవిలో దూరం వరకు వ్యాపించాయి.
ఆ అడవిలో ఒక భయంకరమైన పులి నివసించేది. ఆ పాపిని ఏడుపులతో పులి ఉకవేట భంగమైంది. అది గట్టిగా గర్జిస్తూ ఆ దిశలో పరిగెత్తుకువచ్చింది. కనుమరుగులా ఆ పులి ఆమె ముందు నిలబడింది. అది ధ్వంసకుడు అనే పేరు. రూపం అత్యంత భయానకం. అది పెద్ద శరీరం నలుపు, పండు రంగుదారులతో కప్పబడి అడవి చీకట్లో కనిపించకుండా ఉండేది. అది కళ్ళు ఆకుకులలా ఎర్రగా చీకట్లో మెరుస్తూ కనిపించేవి. పెద్ద కడుపులనుంచి వేలాడే పొడవు, గట్టిపళ్ళు ఏ జీవినైనా చీల్చివేయడానికి సరిపోయేవి. ఈ భయంకర పులి ధ్వంసకుడు సాధారణ జీవి కాదు. అది ప్రత్యేకంగా పాపులు, దురాచారులను శికారు చేసేది. మొదటి జన్మలో అలాంటి పాపుల వినాశమే దాని నియతిగా ఉంది. ఆ పాపిని స్త్రీ అతన్ని ఎదుర్కొని చూసి ప్రాణాలు వణికిపోయాయి. భయంతో ఆమె శరీరం వణుకుతూ ఉంది. ముఖంలో చెమటలు తడిసి మెరిసిపోయాయి. ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెత్తాలని చేస్తుంది. అప్పుడే పులి విద్యుత్లా దూకి తన గట్టిపిట్టలతో ఆమె శరీరంలోకి పోశాడు. ఆమె భూమిపై పడిపోయింది. నొప్పితో వళ్ళుతూ అరిచింది. దయచేయి ఓ అడవి రాజా, నువ్వు నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నావు? నేను ఇక్కడ నా ప్రియుడిని వెతకడానికి వచ్చాను. నన్ను తిని నీకు ఏమవుతుంది? దయచేసి నా జీవితం వదిలిపెట్టు. పులి కొంచెం ఆగే తర్వాత గుండెల్లో గర్జిస్తూ చెప్పాడు. ఓ పాపిని స్త్రీ, ఇవాళ భగవంతుడు నిన్ను నా ఆహారంగా నియమించాడు. నీలాంటి పతితులను సంహరించడమే నా కర్మ. అలా చేస్తేనే ఈ శాప జన్మనుంచి నాకు ముక్తి వస్తుంది. భయంతో వణుకుతూ ఆమె అడిగింది. నువ్వు ఎవరవు? ఏ పాపం వల్ల నీకు ఈ భయంకర జన్మ వచ్చింది? నీవు నా మాదిరి స్త్రీలను మాత్రమే ఎందుకు శికారు చేస్తావు? దయచేసి నన్ను చంపే ముందు నీ పూర్తి కథ చెప్పు. పులి ధ్వంసకుడు ఆమెను లోతుగా చూసి భారంగా ఊపిరిపీసి చెప్పాడు. విను, నా మునుపటి జన్మ కథ చెప్తాను. ఏ కర్మల వల్ల నాకు ఈ దారుణ పులి జీవం వచ్చిందో తెలుసుకో. అతడు ముందు చెప్పాడు. పూర్వకాలంలో దక్షిణదేశంలో మలపాహ అనే పవిత్ర నది ప్రవాహిస్తోంది. ఆ నది తీరంలో మునిపన అనే ప్రసిద్ధ నగరముండేది. ధర్మం, శాంతి, సౌందర్యంతో నిండినది. నగరంలో అనేక మందిరాలు ఉన్నాయి. అక్కడి ప్రజలు ధార్మిక సంస్కారాలతో గొప్పవారు. ఆ నగరంలో ఒక గొప్ప బ్రాహ్మణ కుటుంబంలో నా జన్మ అయింది. మనుష్యునిగా నా పేరు వేదనందుడు. నా తండ్రి గొప్ప బ్రాహ్మణుడు. యజ్ఞాలు, హోమాలు, అనుష్ఠానాల్లో నిష్ఠతో ఉండేవాడు. కిశోరావస్థలో నేను కూడా వేదాలు, శాస్త్రాలు నేర్చుకున్నాను. యజ్ఞాలు, ధర్మకర్మల్లో నాకు గొప్ప ఆసక్తి. కాని యవ్వనంలోకి వచ్చేకొద్దీ నా మనసులో ధనలోభం పెరిగిపోయింది. నేను అనేక యజ్ఞాలు చేయించాను కాని భక్తి కాదు, లోభమే ఉండేది.
నా లక్ష్యం ధర్మం కాదు, దక్షిణ. ధనలోభంలో అధర్ముల ఇళ్లలో కూడా యజ్ఞాలు చేసి వారి పాప కర్మల్లో పాలుపంచుకుని వారి అన్నం నీరు కూడా తాగాను. చీకటి చీకటిగా ధర్మ మార్గం నుంచి తప్పిపోయాను. అలాంటి దానాలు కూడా స్వీకరించాను. సత్యబ్రాహ్మణుడు ఎప్పుడూ తీసుకోని. చతృత్వం, మోసం, పాఖండం నా సాధనాలు అయ్యాయి. ధనం పొందడానికి తప్పుడు అనుష్ఠానాలు చేసి దక్షిణలు మోసం చేసుకుని తిరిగి ఇవ్వకపోయాను. నా బుద్ధిమీద లాలచం అంధకారంలా పడి ధర్మం పేరుతో అధర్మంలో మునిగిపోతున్నాను. సంవత్సరాలు ఇలా పాప మార్గంలో నడిచాను. సమయంతో నా శరీరం పాత, బలహీనమైంది. జుట్టు తెల్లబడి, కళ్ళు మసకగా, పళ్ళు జారిపోయాయి. కానీ ధనలోభం మాత్రం మారలేదు. జీవిత చివరి శ్వాసల వరకు అధర్మంలో మునిగిపోయాను. ఒకరోజు నేను మరికొంతమంది మోసగాళ్ల బ్రాహ్మణులతో కలిసి నదితీరంలో ఒక కనిపించే యజ్ఞం పెట్టాము. మంత్రాలతో నటన చేసి, సరళ భక్తులను మోసం చేసి ఎక్కువ దాన దక్షిణలు సేకరించాము. ధర్మం పేరుతో పాఖండం చేస్తున్నాము, ప్రజల భక్తిని దుర్వినియోగం చేస్తున్నాము. అలాంటి రోజు మధ్యాహ్నం నేను నది ఒడ్డున ధన కట్టెలు లెక్కిస్తుండగా ఒక ఆకలితో జ్వరంతో ఉన్న కుక్క వచ్చింది. నేను దాన్ని తిరస్కరించి తరిమాను. కాని అది కోపంతో తిరిగివచ్చి నా కాలు గట్టిగా కరిచింది. నేను కేకలు వేస్తూ మూర్ఛపోయి పడిపోయాను. అప్పుడే నా ఆత్మ శరీరాన్ని వదిలేసింది. నా మరణం తర్వాత యమరాజు యొక్క రెండు భయంకర దూతలు కనిపించారు. రూపం భయానకం, శరీరం చీకటి, చేతుల్లో ఇనుప గొలుసులు పట్టుకుని. వారు నా ఆత్మను ఆ గొలుసులతో కట్టి గీస్తూ యమపురి వైపు తీసుకెళ్లారు. యమరాజు సభలో చూపించబడినప్పుడు చిత్రగుప్తుడు నా అన్ని కర్మల లెక్క చెప్పాడు. చిత్రగుప్తుడు కఠినంగా చెప్పాడు, ఓ ధర్మరాజా, ఇతను ఘోరపాపి. బ్రాహ్మణుడైనా ధర్మాన్ని అవమానించాడు. అధర్ములకు యజ్ఞాలు చేసి ధనం సేకరించాడు. దానం తీసుకుని ప్రాయశ్చిత్తం చేయలేదు. కాబట్టి ఇతను నరకవాసి. ఇది విని యమరాజు కోపంతో ఈ పాపి వేదనందుని భయంకర నరక శిక్ష ఇవ్వమని ఆజ్ఞాపించాడు. యమదూతలు నన్ను పట్టుకుని నరక జ్వాలల్లోకి తోసేశారు. అక్కడ నేను అనేక సంవత్సరాలు కాలిపోతూ అసహ్యమైన యాతనలు అనుభవించాను. నా పాపాల భాండం నిండి శిక్ష పూర్తి అయ్యాక తర్వాత ఈ పులి జన్మ వచ్చింది. ధ్వంసకపులి భారంగా ఊపిరిపీసి చెప్పాడు, మునుపటి జన్మ పాపాల ఫలం ఇదే భోగస్తున్నాను. కాని నేను సంకల్పం తీసుకున్నాను, ఇక సజ్జనులు, సాధువులు, సతీస్త్రీలకు హాని చేయను. నేను పాపులు, దురాచారులను మాత్రమే శికారు చేస్తాను. జీవితం అధర్మంలో గడిపి ఇతరులకు నష్టం చేసినవారిని. అలాంటి కర్మలతో నా పాపాలు త్వరగా నశించి ఈ దుర్జన్మ నుంచి ముక్తి పొందుతానని నమ్ముతున్నాను. కథ ముగించి ధ్వంసకపులి భయంకరంగా గర్జించి కోపంతో అరిచాడు, ఓ దుష్టస్త్రీ, నీ కర్మలు నిన్ను పతితురాలిగా చేశాయి.
నీ ధర్మనిష్క భర్తను త్యజించి పరపురుషులతో వ్యభిచారం చేశావు. ఇవాళ నీ పాపాల ఫలం భోగించాలి. నీ అధర్మ శరీరం ఇవాళ నా ఆహారం అవుతుంది. ఇలా చెప్పి పులి విద్యుత్లా దూకి తన గట్టి నీళ్లు పళ్లతో ప్రాణాంతం వరకు దాడిచేశాడు. ఆ పాపిని అరుస్తూ కూడా రాలేదు. కొన్ని క్షణాల్లో పులి ఆమె ముగింపు చేసి శరీరాన్ని తినేశాడు. తర్వాత గర్జిస్తూ చీకటి అడవిలో కనుమరుగులైపోయాడు. ఆమె ప్రాణాలు వెళ్లిన వెంటనే అక్కడ యమరాజు దూతలు రెండు మంది కనిపించారు. వారు ఆ పాప ఆత్మను తక్షణం కట్టి గీస్తూ యమపురి తీసుకెళ్లారు. యమపురి చేరి యమరాజు సభలో చూపించారు. ధర్మరాజు సింహాసనం నుంచి చిత్రగుప్తుని ఆదేశించాడు. ఈ స్త్రీ జీవిత కర్మల అన్నీ లెక్క చూపించు. చిత్రగుప్తుడు తన పెద్ద పుస్తకం తెరిచి గంభీరంగా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ ధర్మరాజా, ఈ స్త్రీ జీవితంలో అనేక ఘోర పాపాలు చేసింది. ఆమె భర్త సేవ చేయకపోయి ఎల్లప్పుడూ అవమానించింది. పరపురుషులతో వ్యభిచారంలో మునిగిపోయింది. పతివ్రత ధర్మాన్ని త్యజించి పాప మార్గంలో నడిచింది. కాబట్టి ఈ స్త్రీకి కఠిన శిక్ష అవసరం. చిత్రగుప్తుని మాటలు విని యమరాజు ముఖం కోపంతో తడమ్ముతూ ఉంది. అతడు భారంగా చెప్పాడు. ఇలాంటి పాపినికి ఎట్టి ప్రాయశ్చిత్తం లేదు. భర్తను త్యజించి వ్యభిచార జీవితం గడిపినవాడికి ఆమె నరక భయంకర యాతనలు అనుభవించాలి. యమరాజు ఆదేశమిచ్చాడు. ఈ పాపినిని పట్టుకుని తీసుకెళ్లి దహన తెల్లోలు నిండిన కుండలోకి పోసు. ఇదే ఆమె అపరాధాలకు సరైన శిక్ష. యమదూతలు తక్షణం ఆత్మను పట్టుకుని గీస్తూ భయంకర నరకంలోకి తీసుకెళ్లారు. అక్కడ అగ్నిజ్వాలలతో మరుగుజ్జున్న ఉడికిసలాడు తెల్లోలు కుండలో ఆమెను తోసేశారు. ఆ స్త్రీ అసహ్యమైన నొప్పితో వళ్లుతూ ఉంది. కాని ఎవరూ ఆమెను కాపాడలేదు. ఎక్కువ కాలం కాలి వళ్లుతూ తర్వాత రౌరవం మరి ఇతర నరకాలకు పంపారు. అక్కడ కూడా అనేక సంవత్సరాలు ఘోర యాతనలు అనుభవించింది. ఇలా అనేక నరకాల్లో భయంకర శిక్షలు భోగించినా కొన్ని పాపాలు మిగిలాయి. వాటిని తర్వాతి జన్మలో భోగించాలి. నరకయాతనలు పూర్తి అయ్యాక మళ్లీ భూమిపై జన్మ వచ్చింది. ఈసారి చండాల కుటుంబంలో కూతురుగా. కాని జన్మ మారినా సంస్కారాలు మారలేదు. మునుపటి జన్మలా మళ్లీ పాప మార్గంలో నడవడం మొదలుపెట్టింది. యవ్వనం వచ్చేకొద్దీ అత్యంత దుర్మార్గురాలిగా మారింది. అనేక పాపి పురుషులతో సంబంధాలు పెట్టుకుంది. ఆమె మనసులో లజ్జలేదు, ధర్మ భయం లేదు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆమె పాపాల ఫలం కనిపించింది. అధర్మ ఫలితంగా ఆమె శరీరంపై కూడా భయంకర వ్యాధి వచ్చింది. అది మొత్తం శరీరం గాయాలు, పుట్లతో నిండిపోయింది. అవయవాలు సడ్డుగా మారాయి. తీవ్ర నొప్పితో రోజూ రాత్రూ కేకలు వేస్తూ ఉంది. ఆమె కళ్ల దృష్టి కూడా మసకగా మారుతోంది.
ప్రతిక్షణం శరీరంలో బూడిదలాగా కాలుతూ అసహ్యమైన బాధలు, సంతాపంలో రోజులు గడుపుతోంది. ఈ భయంకర దుర్దాంశం నుంచి క్షీణించి ఒకరోజు ఆ స్త్రీ ఏదైనా తీర్థస్థలంలో స్నానం చేస్తే బాధలు తగ్గుతాయేమో అని ఒక ప్రసిద్ధ తీర్థంలోకి వెళ్ళింది. అక్కడ పవిత్ర నదిలో స్నానం చేసింది. తర్వాత నది తీరంలో ఉన్న ఆశ్రమం దగ్గర ఒక గుడారిలో ఉండేలా చేసుకుంది. ఆశ్రమం ద్వారంపై అత్యంత పవిత్ర తులసి పొడ ఉండేది. ఆమె రోజూ చూస్తుంది. సాయంత్రం సమయం వచ్చినప్పుడు ఆశ్రమంలో ఉన్న భక్తిమంత స్త్రీలు తులసిమాత దగ్గర దీపం వెలిగించి పూజ చేసి ప్రణామం చేసి భక్తిలో మునిగిపోతారు. ఒకరోజు అందరూ పూజ చేసి వెళ్లిపోయిన తర్వాత ఆ పాపిని స్త్రీ ధైర్యం చేసి ఆశ్రమ మహాత్మ సాధువు దగ్గరకు వెళ్ళింది. చేతులు చెంపకుని దీనంగా చెప్పింది, స్వామీ, దయచేసి చెప్పండి, ఇది ఏ పొడ? మీరు రోజూ దీపం వెలిగేస్తున్నారు? సాయంత్రం సమయంలో ఇక్కడ దీపం వెలిగేస్తున్న స్త్రీలకు ఏ ఫలం వస్తుంది? మహాత్ముడు కరుణామయ దృష్టితో ఆ దున్హకిత స్త్రీని చూసి చెప్పాడు, మేనాకు ఇది పరమ పవిత్ర తులసి. తులసి దర్శనం చూడటమే పాపాలు, సంకటాలు తొలగిస్తుంది. ఇందులో నీరు అర్పించడం వల్ల దేవతల కృప వస్తుంది. సాయంత్రం సమయంలో భక్తితో తులసిమాత దగ్గర దీపం వెలిగించేవాడికి అన్ని పాపాలు భస్మమవుతాయి. సాధువు మాట విని ఆ స్త్రీ మనసులో ఆశ ఒక చిన్న కిరణంలా వెలుగుతోంది. వణుకుతూ అడిగింది, మహాత్మా, ఒక స్త్రీ చాలా పాపిరాలైతే, జీవితం అంతా వ్యభిచారం, అన్యాయం చేసి ఉంటే ఆమె కూడా తులసి ముందు దీపం వెలిగిస్తే పాపాలు తొలగుతాయా? సాధువు మెల్లిగా చిరునవ్వుతో చెప్పాడు, అవును కూతురా, దీనిలో సందేహం లేదు. స్త్రీ అయినా పురుషుడైనా జీవితం అంతా పాపాలు చేసినా తులసి ముందు భక్తితో దీపం వెలిగిస్తే ఈ జన్మ మాత్రమే కాకుండా మునుపటి జన్మల పాపాలు కూడా తొలగుతాయి. ఈ ఉపాయం పాపాలను భస్మం చేయడంలో సమర్థం. కాని నువ్వు ఇదంతా ఎందుకు అడుగుతున్నావు? నువ్వు ఎవరివి? ఇది విని ఆ స్త్రీ కళ్లనుంచి జలాలు కారాయి. ఏడుస్తూ చెప్పింది, స్వామీ, నేను మహాపాపిరాలిని. జీవితం అంతా వ్యభిచారం, అధర్మం చేశాను. ఈ పాపాలే నన్ను ఈ దుర్దాంశంలోకి తీసుకొచ్చాయి. ఇప్పుడు ఈ బాధ మరింత సహించలేకపోతున్నాను. దయచేసి పాపాలనుంచి ముక్తి మార్గం చెప్పండి. మహాత్ముని కరుణ ఉద్ధృతమైంది. మృదువుగా చెప్పాడు, కూతురా, నువ్వు నిజంగా పాపాలనుంచి క్షీణించి ఉంటే ఇవాళనుంచి ప్రతి సాయంత్రం భక్తి భక్తితో తులసిమాత దగ్గర దీపం వెలిగించడం మొదలుపెట్టు. నీ అన్ని అపరాధాల క్షమాపణ కోరుకుని తులసిమాత ఆశ్రయం తీసుకో. నమ్ము, రెగ్యులర్గా చేస్తే నీ పాపాలు మెల్లమెల్ల దూరమవుతాయి. సాధువు మాట విని ఆ స్త్రీ హృదయంలో కొత్త ఉత్సాహం రేగాడు. అదే సమయంలో నుంచి ప్రతిరోజు తులసి పొడ దగ్గర దీపం వెలిగించడం మొదలుపెట్టింది.
రోజులు గడిచాయి. సాయంత్రం వచ్చినప్పుడు వణుకుతూ చేతులతో నెయ్యి దీపాన్ని తులసిమాత చరణాల్లో పెట్టి మెరుగుని తడిసి తన తప్పుల క్షమాపణ కోరుకుంటూ ఉండేది. భక్తి, పశ్చాత్తాపం, భక్తి మార్గంలో నడుస్తూ ఆమె హృదయ భారం మెల్ల తగ్గుతోంది. కొంతకాలం ఇలా కొనసాగింది. ఒకరోజు సాయంత్రం సమయంలో రోజూలాగా వణుకుతూ తులసి కింద దీపం వెలిగస్తుండగా ఆమె స్తబ్ధురాలిగా మారింది. ఆమె లోతుగా శ్వాస తీసుకుంది. అప్పుడే ఆమె హృదయ స్పందన ఆగపోయింది. మునుపటి జన్మల అన్ని పాపాలు, ఈ జన్మ దుర్మార్గాలు అన్నీ అప్పుడే ముగసిపోయాయి. ఆ స్త్రీ హృదయం ఆగినప్పుడే ఆమెలో సుడిగాలాటి బాధ, పశ్చాత్తాప అగ్ని శాంతమైంది. ఆమె అక్కడే తులసిమాత చరణాల్లో పడిపోయింది, జీవం లేకుండా. దీపం జ్వాల ఇంకా వెలుగుతోంది. మొదటి జన్మ ఆత్మ ప్రకాశం అందులో ఏర్పడినట్టు. క్షణాల్లో అక్కడ మళ్లీ యమలోక దూతలు రెండు మంది కనిపించారు. వారి చేతుల్లో ఇనుప గొలుసులు, కళ్ళు ఆకుకులలా మెరుస్తున్నాయి. వారు ఆ ఆత్మను తమ ఫందాల్లో పట్టుకుని గీస్తూ యమరాజు సభవైపు తీసుకెళ్లబోతున్నారు. కాని అప్పుడు ఆకాశాన్ని చీల్చినట్టు ప్రకాశం తీవ్ర తరంగం వ్యాపించింది. అందులోనుంచి రెండు దైవిక పురుషులు కనిపించారు. వారు స్వయం భగవాన్ విష్ణుమూర్తి పార్షదులు. వారి తేజం అంత శక్తివంతం, చుట్టూ అంధకారం తొలగిపోయింది. మొత్తం వాతావరణం స్వర్ణిమ మెరుస్తోంది. వారి రూపం అద్భుతం. ఎత్తైన, విశాలమైన, తేజస్విని కళ్ళు కమలాలా అందమైనవి. ముఖంలో అపార శాంతి, కరుణ. వారి వస్త్రాలు రత్నాలతో కప్పబడిన రేఖలు, నీలం, పసుపు రంగుల్లో మెరుస్తూ, చెవుల్లో రత్నాలతో కప్పబడిన కుండలాలు ఊపిరి తీసుకుని మసగలోపల ఉజ్వల తిలకం. విష్ణు పార్షదులను చూసి యమదూతలు ఆశ్చర్యంగా ఆగపోయారు. అప్పుడు ఒక పార్షదుడు తీక్ష్ణంగా చెప్పాడు, ఓ యమదూతలారా, ఈ ఆత్మను తక్షణం విడిచిపెట్టు. ఇక ఆమె నరకానికి అర్హురాలు కాదు. ఏ హక్కుతో ఆమెను కట్టి తీసుకెళ్తున్నారు? యమదూతలు వినయంగా కాని దృఢంగా చెప్పారు. ఓ దైవికులారా, మేము ధర్మరాజు యమ ఆదేశంతో ఈ ఆత్మను తీసుకెళ్తున్నాము. ఆమె జీవితం అంతా వ్యభిచారం, పాపాలు మాత్రమే. ధర్మరాజు ఆదేశంతో నరకానికి తీసుకెళ్తున్నాము. మీరు ఎందుకు ఆపుతున్నారు? ఇది విని విష్ణు పార్షదులు గంభీరంగా కాని మృదువుగా చెప్పారు. ఓ యమదూతలారా, సత్యమే, ఈ స్త్రీ జీవితంలో అనేక పాపాలు చేసింది. కాని ఆమె ఒకే పుణ్యం వల్ల అన్ని పాపాలు భస్మమయ్యాయి. మీరు చూడలేదా, సాయంత్రం సమయంలో భక్తి, పశ్చాత్తాపంతో తులసిమాత దగ్గర దీపం వెలిగించింది? యమదూతలు ఆశ్చర్యంగా అడిగారు.
తులసి దగ్గర ఒక్క దీపం వెలిగించడంతోనే ఇంత భయంకర పాపాలు తొలగుతాయా? విష్ణు పార్షదులు మెల్లిగా చిరునవ్వుతో చెప్పారు. ఓ యమదూతలారా, మీరు తెలుసుకోలేదు. తులసి భగవాన్ విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైనది. భక్తి భక్తి నమ్రతతో సాయంత్రం సమయంలో తులసిమాత దగ్గర దీపం వెలిగించేవాడు స్వయం శ్రీహరి కృపకు అర్హుడవుతాడు. సాయంత్రం కాలంలో చేసిన దీపదానం పుణ్యం అనంత గుణాలు పెరుగుతుంది. విష్ణు పార్షదులు యమదూతలతో చెప్పారు. ఈ స్త్రీ పాపాలతో జీవితాన్ని మురికిపోయినా చివరి రోజుల్లో సత్యహృదయంతో తులసిమాత సేవ చేసింది. భక్తితో దీపం వెలిగించి భగవాన్ స్మరణ చేసింది. ఆమె కొన్ని రోజుల నిష్కపట భక్తి దీపదానం వల్ల అన్ని జీవిత పాపాలు కాలిపోయాయి. ఇక ఆత్మ నరకానికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఇది విని యమదూతలు వినయంగా చేతులు చెంపకుని పార్షదులకు ప్రణామం చేసి చెప్పారు. మీరు సత్యం చెప్తున్నారు. ఈ గూజ రహస్యం మాకు తెలియలేదు. ఈ స్త్రీపై స్వయం శ్రీవిష్ణు కృప ఉంటే మేము ఆమెను నరకానికి తీసుకెళ్లే ధైర్యం చేయలేం. ఇలా చెప్పి వారు తక్షణం ఆమె గొలుసులు విడిచి గౌరవంగా వెనక్కి తగ్గారు. కొన్ని క్షణాల్లో యమదూతలు అదృశ్యులై యమలోకానికి వెళ్ళిపోయారు. తర్వాత భగవాన్ విష్ణు పార్షదులు ప్రేమతో ఆ పాప ముక్తి ఆత్మను ఒక దైవిక విమానంలో ఎక్కించారు. ఆ విమానం స్వర్ణ ఆభాలతో మెరుస్తోంది. పైన పుష్పాల వర్షం కురుస్తోంది. దైవిక సుగంధంతో వాతావరణం మధురమవుతోంది. విమానం ఆకాశంలోకి ఎగసినప్పుడు ఆ స్త్రీ ఆత్మ కృతజ్ఞతతో చేతులు చెంపకుని తులసిమాత చరణాలకు ప్రణామం చేసింది. ఆమె కళ్లనుంచి ఆనంద జలాలు కారాయి. కొన్ని క్షణాల్లో ఆ దైవిక ప్రకాశంతో స్వర్గలోకం వైపు ప్రయాణించింది. ముక్తిగా, నిర్మలంగా, శాంతంగా. కథ చెప్పి ముగించి శ్రీకృష్ణుడు సత్యభామ వైపు చూసి చెప్పాడు. చూడుదేవి, సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించడంతోనే ఆ ఘోర పాపిరాలి కూడా ముక్తి పొందింది. భక్తి నిష్ఠతో ప్రతి సాయంత్రం తులసిమాత చరణాల్లో దీపం అర్పించేవాడి జన్మ జన్మాంతర పాపాలు తొలగుతాయి. అలాంటి స్త్రీ పురుషుడు పరమ సౌభాగ్యవంతులవుతారు. వారి జీవితంలో ఎల్లప్పుడూ సుఖాలు, సమృద్ధి, శాంతి నివసిస్తాయి. భగవాను ఈ కరుణామయ కథ విని సత్యభామ భావోద్వేగమైంది. ఆమె కళ్లనుంచి జలాలు కారాయి. భక్తితో శ్రీకృష్ణుని చరణాలు తడిసింది. చెప్పింది, స్వామీ, మీరు ఇవాళ నాకు జీవితంలో అతి గొప్ప పాణ్యం చెప్పారు. తులసిమాత మహిమ అపారమే. నేను ఖచ్చితంగా ప్రతిరోజూ భక్తితో తులసి ముందు దీపం వెలిగస్తాను. నా సఖులకు కూడా దీని ముఖ్యత్వం చెప్తాను. మీ కృపతో ఇవాళ నా హృదయం భక్తి, శాంతితో నిండిపోయింది. శ్రీకృష్ణుడు సంతోషంగా సత్యభామకు ఆశీర్వాదమిచ్చాడు. ప్రియా, సాయంత్రం తులసిమాత దగ్గర నెయ్యి లేదా నువ్వుల నూనె దీపం వెలిగించాలి. నెయ్యి దీపం అత్యుత్తమం. కాని నెయ్యి లేకపోతే నువ్వుల నూనె కూడా పవిత్రం. తులసి దగ్గర దీపం వెలిగించేసరికి ఈ మంత్రం భక్తితో పఠించాలి.
ఓం తులసి దేవయే విద్మహే విష్ణు ప్రియాయై ధీమహి తన్నో వృందా ప్రచోదయాత్. సత్యమనసుతో ఈ మంత్రం స్మరించి తులసి ప్రదక్షిణ చేసి దీపం అర్పించేవాడి ఇంట్లో నెగటివ్ శక్తులు రావు. అక్కడ ఎల్లప్పుడూ పాజిటివ్ శక్తి, శాంతి, మంగళం నివసిస్తాయి. ఈ దీపం ప్రకాశం ఒక్క జ్వాల కాదు, అజ్ఞాన చీకటిని తొలగించే దైవిక తేజం. ఇది తులసిమాత దగ్గర వెలిగితే మనుష్యులో ఆధ్యాత్మిక జ్ఞాన జ్యోతి వెలుగుతుంది. తులసి దీపం వల్ల హృదయంలో శుద్ధత, పవిత్రత వ్యాపిస్తుంది, భక్తి, ధ్యానశక్తి పెరుగుతుంది. శాస్త్రాల్లో చెప్పబడింది, సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించి ఆరతి చేస్తే భగవాన్ విష్ణుమూర్తి అతి సంతోషమవుతారు. భక్తితో ఇలా చేసేవాడి చంచల మనసు స్థిరమవుతుంది, శాంతి వస్తుంది, భగవాన్ ధ్యానంలో మునిగిపోవడం సులభమవుతుంది. సాయంత్రం దీపం వెలిగించేసరికి ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్ర జపం చేస్తే ఇంటి అన్ని దోషాలు, దుర్భాగ్యాలు, నెగటివ్ శక్తులు తొలగుతాయి. ప్రతిరోజు తులసిమాత చరణాల్లో దీపమర్పించే భక్తునకు ఏడు జన్మల వరకు ఉత్తమ పుణ్యం వస్తుంది. అతడు ఎప్పుడూ దారిద్ర్యంలో ఉండదు. అతని ఇంట్లో ఎల్లప్పుడూ సుఖాలు, శాంతి, సమృద్ధి ఉంటాయి. శాస్త్రాల్లో చెప్పబడింది, తులసి దీపదానం వల్ల పితృదోషం, గ్రహదోషం, కాలసర్పదోషం తొలగుతాయి. తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల ఆత్మ నిర్మలమవుతుంది, పాపాలు తొలగుతాయి, మనస్కుగాయ శాంతి వస్తుంది. చివరికి అలాంటి సాధకుడు సద్గతి, మోక్షం పొందుతాడు. ఏదైనా వ్యక్తికి జీవిత చివరి క్షణాల్లో కూడా తులసి దగ్గర దీపం వెలిగించి భగవాన్ స్మరణ చేసే అవకాశం వస్తే యమదూతలు దగ్గరకు రావు. అతని ఆత్మ స్వయం భగవాన్ పరమధామానికి చేరుకుంటుంది. తులసి పొడముందు దీపం వెలిగించడం వల్ల మాత లక్ష్మి కూడా సంతోషమవుతుంది. ప్రతిరోజు తులసి పూజతో దీపం వెలిగించే ఇంట్లో ధనం, అన్నం, సౌభాగ్యం శాశ్వతంగా నివసిస్తాయి. ఇలా మా ప్రియమైన స్నేహితులారా, భగవాన్ శ్రీకృష్ణుడు మాకు చెప్పాడు, తులసిమాత దగ్గర దీపం వెలిగించడం కేవలం పూజ కాదు, ఒక పవిత్ర సాధన. ఇది జీవిత చీకటిని ప్రకాశంలోకి మార్చేస్తుంది. ఈ కథ మిమ్మల్ని కూడా ప్రేరేపిస్తుంటే కామెంట్లో రాయండి, జై శ్రీకృష్ణ, జై తులసిమాత. ఈ కథ మనసును తడమ్మేస్తుంది, భగవద్భక్తి ఎంత శక్తివంతమో చూపిస్తుంది. తులసిమాత దగ్గర ఒక చిన్న దీపం వెలిగించడంతోనే పాపాలు భస్మమవుతాయని మన హృదయాల్లో ఆశ రేగస్తుంది. భక్తి మార్గంలో నడిచినప్పుడు దేవుడు ఎప్పుడూ మనతో ఉంటాడని గుర్తుచేస్తుంది. ఈ కథను విన్న ప్రతి ఒక్కరిపై ఆ దేవుని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి భక్తి కథలు మీకు నచ్చితే వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కామెంట్లో ఆ దేవుని పేరు తప్పకుండా రాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తే ఆ దేవుని దీవెనలు ఎప్పుడూ మీతో ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా